హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? అవును, మన ప్రభువు నమ్మదగినవాడు. మనము ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన మనలను సిగ్గుపరచడండి. ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడాలని కోరుతున్నాను. ఇది ఇతరులకు కూడా పరిచయం చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి, షేర్ చేయండి. పిల్లరా రండి, మత్తయి సువార్తలో 21వ అధ్యాయం 43వ వచనంలో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నారు. దేవుని రాజ్యము దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. The Gospel according to Matthew 21:43. I tell you that the kingdom of God will be taken away from you and given to a people who will produce its fruit. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఈ మాటలు చాలా శ్రద్ధగా ఆలకించాలి మనం. ఎందుకు అంటే ప్రియులరా, ఈ యొక్క మాట చెప్తుంది ఎవరంటే యేసయ్య మాట్లాడుతున్న మాటలు. పై వచనాలలో యేసయ్య ద్రాక్ష తోటను గూర్చిన ఉపమానాన్ని చెబుతూ, మరి ద్రాక్ష తోట యజమాని మరి ఆ తోటను తాను పరదేశం వెళుతూ కాపులకు అప్పగించి వెళ్ళినప్పుడు దానిని వారు మరి శ్రద్ధతో చూసుకుంటూ దానిని ఇంకను మరి ప్రభు పరం కాకుండా చేయాలని చెప్పి ఎంతో ఆలోచన చేశారు. తన యొక్క కాపులను పంపించినప్పుడు, తన సైనికులను పంపించినప్పుడు దాసులను మరి వారు వారిని కొట్టి తిరిగి పంపించేశారండి. ఇంకా స్ట్రాంగ్ అయిన పీపుల్ని పంపించినప్పుడు తిరిగి అట్లాగే చేశారు. సరేలే, తన కుమారుని సన్మానిస్తారేమో అని చెప్పి కుమారుని పంపిస్తే, ఈ కుమారుడు ఈ తోటకు వారసుడు కాబట్టి వీడిని చంపుదునని అనుకుని మరి ఆ కుమారుని చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభు చెప్తూ ఉన్నాడు, దేవుని రాజ్యము దాని ఫలమిచ్చే జనులకే ఇవ్వబడుతుంది అని చెప్పేసి. అంటే మరి ఈ వాక్యంలో మనం చూస్తే కుమారుణ్ణి నిరాకరిస్తే ప్రియులారా, కుమారుణ్ణి నిరాకరిస్తే మరి దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాము, యూదా జాతి అంతటికి కూడా ఆశీర్వాదం లేకుండా పోయినట్లుగా చూస్తున్నా. అంటే వారికి ఇచ్చిన దానిని వారు ఉపయోగించుకోలేదు కాబట్టి దాన్ని ఆయన నుంచి తీసివేశారు. ఎవరికి ఇచ్చారయ్య అంటే క్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో వారికి ఆ రాజ్యాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం, ఇస్తానని వాగ్దానం చేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియులారా, ఇప్పటికే సంఘాల్లో మనం చూస్తూ ఉంటే ఇతర జాతుల వారు దేవుని ప్రజలు అన్యజనులు అనబడుతున్న వాళ్ళుగా కనబడుతూ ఉన్నారు. కానీ మరి దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు మచ్చుకు కూడా కనపడట్లేదండి. కారణం ఏమిటి అంటే వారు ఆ కృపను నిరర్ధకం చేసుకున్నారు, నిరాకరించారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన యేసే మన దగ్గరకు అభిషిక్తుడుగా ఈ లోకానికి మరి ప్రభు తన కుమారుని పంపించినప్పుడు కుమారుని ముద్దు పెట్టుకోండి, లేని ఎడలను కోపిస్తానని చెప్పి కీర్తనల గ్రంథం 2వ అధ్యాయంలో ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి మన దగ్గరికి వచ్చిన, మన కొరకు వచ్చిన యేసయ్యను మనం అంగీకరించాలి, ఆయనను స్వీకరించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఆయన రాజ్యము దాని ఫలమిచ్చే జనులకే ఇవ్వబడుతుంది అని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారండి. అంటే నీకు ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోకపోతే దాని యొద్ద నుంచి తీసివేయబడుతుంది అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుంది. ఏ కృప నీకు ఇచ్చినప్పటికీ, ఏ ఆధిక్యత నీకు ఇచ్చినప్పటికీ, ఏ అవకాశం, అది అధికారమే కావచ్చు, లేకపోతే మరొక బాధ్యతే కావచ్చు, మరి ఏమైనప్పటికీ ప్రియ దేవుని బిడ్డ, దేవుని రాజ్యం దాని ఫలమిచ్చే వారికే ఇవ్వబడుతుందన్న సత్యం మనకి ఇక్కడ కనబడుతుంది. రోమీయులకు రాసిన పత్రికలో నుంచి 9వ అధ్యాయం 32, 33 వచనాలు చూస్తే ప్రియులారా, పరిశుద్ధుడైన పౌలు చెప్తున్న మాటల ఏంటంటే, అట్లయితే ఏమంటాము? నీతిని వెంటాడని అన్యజనులు నీతిని అనగా విశ్వాస సంబంధమైన నీతిని పొందిరి. అయితే ఇశ్రాయేలు నీతికి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకోలేదు. వారెందుకు అందుకోలేదు? వారు విశ్వాస మూలంగా కాక క్రియల మూలంగానైనట్టు దానిని వెంబడించిరి. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఎన్నటికి సిగ్గుపడరు, పరచబడరు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ మరి వారు నీతికి కారణమైన వారు అయినప్పటికీ కూడా మరి వారు ఆయన యొక్క క్రియలను చెయ్యలేదట. క్రియల మూలంగానైనట్టుగా చేయలేదు, ఏదో తాత్కాలికంగా చేశారు. కానీ ప్రియులారా, క్రియలను చేయలేదండి, విశ్వాసాన్ని వెంబడించలేదు. కారణంగా ప్రియులారా, వారు ఆ ఆశీర్వాదాన్ని, దేవుని రాజ్య వారసత్వాన్ని పోగొట్టుకున్నారు. మరి ఈ రోజున ప్రభు రాజ్యం మన మధ్యలోనే ఉందండి. దానిని మనం స్వీకరించాలి. ప్రభు మనకి ఇచ్చినప్పుడు ఆ దాని ఫలాన్ని ఇచ్చే జనులకే అది ఇవ్వబడుతుంది. ఆ బాధ్యతను స్వీకరిస్తావా? దేవుని రాజ్యాన్ని వెంబడిస్తావా? దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తావా? దేవుని రాజ్యంలోనికి జనులను చేర్చుతావా అని చెప్పి ఈ రోజున ప్రభు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒకసారి నిన్ను నన్ను మనలను అవలోకనం చేసుకోవాలి. ప్రభు కొరకు నేను పనిచేస్తున్నానా లేదా, దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతని నేను కొనసాగిస్తున్నానా లేదా అని చెప్పి ఆలోచన చేసుకుంటూ ప్రభు ఇచ్చే ప్రతి భాగ్యాన్ని సొంతం చేసుకుని ఆయన నిత్య రాజ్యంలో నిత్య వారసులుగా జీవించడానికి ఈ లోకములో ప్రభు మనకి ఇచ్చిన పనిని మనం సంపూర్ణంగా నెరవేర్చి ఆశీర్వదించబడదాము. ఆయన ఫలమిచ్చే జనులకి ఆయన రాజ్యం ఇవ్వబడుతుంది. ఆ జనుల జాబితాలో నీవు నేను ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 145వ కీర్తన 9వ వచనం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. మీ కోరికలను నెరవేర్చి మీ ఆలోచన యావత్తు సఫలం చేస్తాను వాగ్దానం చేస్తున్న మహోన్నతుడైన దేవుని యొక్క వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థిస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. మహిమగల దేవుడా, నీకు స్తోత్రాలు. మా బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో వర్ధిల్లింప చేయండి. నీ గొప్పతనాన్ని, నీ ప్రేమను ప్రభా, నీ త్యాగాన్ని మాకు కనుపరిచే దేవుడు, నీ రాజ్యాన్ని మా ముందుంచావు ప్రభా. నాయన నాయన తండ్రి, దాన్ని స్వీకరించి ప్రభా నాయన నీ రాజ్యంలో మేము ఎలా నడుచుకోవాలో తండ్రి, ఎలా నీ రాజ్యాన్ని లోకానికి ప్రకటించాలో నాయన, నిన్ను గూర్చిన సత్య సువార్తను ప్రకటించాలో అటు దైవిక జ్ఞానం అనుగ్రహించండి నాయన. ఫలమిచ్చే జనులంగా మేము ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని, విన్న వాక్యం బిడ్డలు అర్థం చేసుకుని నీలో బ్రతకడానికి సహాయం చేయండి. నీ నిత్యమైన దీవెనలు బిడ్డలు పొందుకునే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభువా, ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి, శాంతి, సమాధానాలు మెండుగా అనుగ్రహించండి. నీ కృపలన్నిటినీ దయచేసి మహిమ పొందుకోమని దేవా, నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ తండ్రి నాయన, మీరేనైనా తండ్రి మాకు తోడుగా ఉండండి నాయన. నాయన ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, స్వస్థపరిచి బలపరచండి ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడుగా మా బిడ్డలను దర్శించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.